ఎంతో నోరూరించే బీట్రూట్ ఫ్రై. బీట్రూట్ ఫ్రై అనగానే పిల్లలు ముఖం ఇలా పెట్టేస్తారు, కానీ హెల్త్ విషయంలో చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి రోజు కాకపోయినా ఏ వారానికో రెండు వారాలకో ఒకసారైనా బీట్రూట్ తింటే హెల్త్కి మంచిది. ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, ఈజీ ట్రిక్ ఇది. చిన్న చిన్న ముక్కలుగా బీట్రూట్ పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదా షాపర్ ఉంటే షాపర్లో వేసేసి ఇది చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసి అవి ఉడికించుకోవాలి పక్కన. అవి ఉడుకుతూ ఉన్నప్పుడే మనం పక్క బాండీలో తాలింపు వేసేసుకోవాలి. తాలింపు గింజలన్నీ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇది మగ్గేటప్పుడు ఆ ఉడికించుకుని నేను కొంచెమే వాటర్ వేస్తాను. ఆ వాటర్కి అయ్యేటట్లు ఉడికేటట్లు చేసి అదే ఇదితో వాటర్ వంపకుండా ఇందులో వేసేస్తాను. వేసి ఇట్లా బాగా మగ్గనిస్తాను. ఇలా మగ్గేటప్పుడు చాలా బాగుంటుంది, ఆ స్మెల్ భలే ఉంటుంది. పల్లీల పౌడర్ వేసాను ఇది ఈరోజు దీంట్లో. కొద్దిగా పల్లీలు వేయించుకొని, అది ఇంకొక వీడియోలో పెట్టాను చూడండి. పల్లీలు వేయించుకొని దాంట్లో కారం వేసి ఒక్క చిన్న వెల్లుల్లిపాయ వేసి మిక్సీకి వేసేసుకొని ఇందులో వేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పల్లీలు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. వద్దనుకునే వాళ్ళు కారము కొబ్బరి వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇట్లా కొత్తిమీర చల్లుకొని చూడడానికి చూడు ఎంత టెంప్టింగ్గా ఉంది. పిల్లలకైతే స్నాక్స్ లాగా ఒక చిన్న కప్పులో కొద్దిగా వేసి ఇచ్చినా చక్కగా తింటారు, చాలా బాగుంటుంది. టమోటాలు రెండు టమోటాలు, ఇంత చింతపండు తీసుకున్నాను టమోటా చారుకి. అవి వాటర్ వేసి కొంచెం ఉడికించి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత బాండీలో నాలుగు మెంతులు, ధనియాలు కొన్ని, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అదే అండి తెల్లగడ్డలు, కొంచెం కందిపప్పు వేసి కొంచెం వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక తీసి పక్కన బాండీలో, అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి వేయించి ఈ మిక్సీ పట్టుకునిందంతా ఆ వాటర్లో వేసి కలిపేసి రసం పోసేసాను బాండీలో. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనకు పులుపు చూసుకొని, పులుపు ఉప్పు చూసుకొని వేసుకోవాలి. వాటర్ దానికి తగినట్లు వాటర్ వేసుకొని ఇలా కొంతసేపు బాగా పైన నురగొచ్చే వరకు ఉంచి తీసి సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. లేదా ఒక గ్లాసులో వేసుకొని తాగినా భలే ఉంటుంది. నాన్ వెజ్ తిన్నాక ఇది తింటే చాలా బాగుంటుంది, డైజెషన్ బాగా అవుతుంది, హెల్త్కు చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. చపాతీ మెంతాకు, గోధుమ పిండిలో మెంతాకు మిక్సీకేసి ఇలా చేశాను. మెంతాకు, పచ్చిమిర్చి, సాల్ట్ మిక్సీ పట్టేశాను. కొంచెం వాటర్ కూడా వేసాను. వేసి మిక్సీ పట్టేసి చపాతీ పిండి తీసుకొని ఆ పిండిలో ఈ మిక్సీ పట్టిన దాంతో కొంచెం వాటర్ కలిపి పిండి అంతా బాగా మెత్తగా చపాతీకి వచ్చేటట్లు కలుపుకున్నాను.
అది చాలా చూడ్డానికి కూడా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఆ చపాతీ ఒట్టిదే కూడా తినేయచ్చు, కూర లేకపోయినా, లేదా పెరుగు వేసుకొని తినచ్చు. పెరుగు పచ్చడి ఉల్లిపాయ వేసి చేస్తాం కదా, అలా వేసుకొని అయినా తినచ్చు. లేదా ఇట్లా క్యాబే ఏ కూర మన ఇంట్లో ఆ రోజు ఉంటే ఆ కూర వేసుకొని తినచ్చు. నేనైతే ఈరోజు దానికోసమే బీట్రూట్ కర్రీ చేశాను, తిన్నాము. ఆ కర్రీ తిన్న తర్వాత కొంచెం అన్నం వేసుకొని ఆ రసం వేసుకొని తింటాము. చూడు గ్రీన్గా చూస్తుంటే పిల్లలు ఎంత టెంప్ట్ అవుతారు కదా. మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నచ్చలేదంటే ఏం నచ్చలేదో కూడా చెప్పండి. మీరు చెప్తేనే కదా నా వీడియో ఇంకొంతమందికి అవుతుంది. ఇంకేమైనా చేయాలి అని ఉంటే చెప్పండి, చేస్తాను. ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడు, చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి కదా. అంటే ఒట్టిగా తిన్నా కూడా భలే ఉంది టేస్ట్.
స్నాక్ లాగా రోల్ చేసి ఇచ్చిన పిల్లలు తినడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే కలర్ఫుల్గా మిర్చి అంతా పడింది కదా.